దేవరాజులేనా పేరు?
దేవరాజులు.
దేవరాజులు.
జి దేవరాజు.
దేవరాజులు పవిత్ర, కాసిరాల, చిత్తూరు డిస్ట్రిక్ట్, అక్కడి నుంచి వచ్చారు. పెళ్ళై 3 ఏళ్ళు అవుతుంది, పిల్లలు పుట్టలేదు అని రకరకాలు చూపించుకుంటున్నారు. ఒకవేళ ప్రెగ్నెన్సీలు వచ్చినా నిలబట్టలేదు. మరి ఏం చేయాలనేసి ఆలోచిస్తుంటే అక్కడ ఉన్న డాక్టర్లు లాప్రోస్కోపీ చెప్పారు. లాప్రోస్కోపీ ఆపరేషన్ చేయించుకున్నారు. మరి అయినా కూడా ఏమీ ఫలితం లేదు. ఇంతలో వాళ్ళ సిస్టరు ఆవిడ మన దగ్గర మెడిసిన్ వాడుకుని ప్రెగ్నెంట్ అయ్యారు. ఆవిడ ప్రెగ్నెంట్ అయ్యి సరే ఈయనకు కూడా చెప్పారు, పలానా విజయవాడలో డాక్టర్ వైఎస్ బాబు గారు ఉన్నారు, ఆయన వీడియోలు కూడా YAKKATIHUB ఛానల్లో ఉన్నాయి, ఒకసారి మీరు కూడా చూడండి. అక్కడ జీరోలు హీరోలు అవుతున్నారు, అలాగే ట్యూబులు బ్లాక్ ఉంటే ఓపెన్ అవుతున్నాయి, అలాగే ఐవీఎఫ్ లేవు, ఆపరేషన్ లేవు, లాప్రోస్కోపీ లేవు, జస్ట్ మందులతో ఆయన ప్రెగ్నెన్సీలు తెస్తున్నారు, కణాలు తక్కువ ఉన్నా పెంచుతున్నారు, అలాగే అండాల క్వాలిటీ ఎలాగున్నా కూడా ఇంప్రూవ్ చేస్తున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళండి అంటే ఆయన కూడా మన దగ్గరికి వచ్చారు. వచ్చి మన కౌన్సిలింగ్ అది విన్నారు. విని కరెక్ట్గా టెస్ట్లు అవి చేయించుకుని మందులు తీసుకెళ్ళి వాడుతూ ఉండగా నెల రోజుల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది.
అవును.
1 month, 4 months course అన్నాం, బట్ 1 మంత్లోనే ప్రెగ్నెంట్ అయిపోయారు.
1 month.
మరి ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది? మరి మీకు చాలాసేపు చెప్పాను నేను, 2 గంటలు కౌన్సిలింగ్లో. మీకు ఎంత అర్థమైంది? ఇవన్నీ మీరు ఇప్పుడు వీళ్ళకి చెప్పాలి, ఎందుకంటే మీ ఎదురుకుండా ఉన్నారు కదా, వాళ్ళు కూడా మీలాగానే భయపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. మీకు వచ్చింది కాబట్టి ఇప్పుడు మీకు ధైర్యం వచ్చింది, వాళ్ళకి ఇంకా రాదు. అసలు ఇంతకీ ఈ డాక్టర్ అయినా, ఈయన దగ్గరికే వచ్చామా, వేరే వాళ్ళ దగ్గరికి వచ్చామా, ఈయన కూడా యాక్టరా ఏంటి, యూట్యూబ్లో ఉన్నప్పుడు ఎలాగూ ఫేకు బోకు అనుకుంటున్నారు, మిగతా డాక్టర్లకు రాదు కాబట్టి నేను పెద్ద ఫేకు, వాళ్ళు వచ్చే మాత్రం ప్రెగ్నెన్సీలు పొందుతున్నారు, డాక్టర్లు కూడా వస్తున్నారు మన దగ్గర ప్రెగ్నెన్సీలు పొందుతున్నారు, వాళ్ళ ఐవీఎఫ్లు వాళ్ళకి పని చేయట్లే, డాక్టర్లు కూడా జీరో కౌంట్ వస్తున్నారు, కౌంట్ ఇంప్రూవ్ చేసుకుంటున్నారు, వాళ్ళకి తెలిసింది. మరి మీకు కూడా తెలియాలిగా. మీరు ఇంకా పోయి పేకు బోకు దగ్గరే ఉండి ఆగిపోయారు. పేకు బోకు కూడా ఎలాగో ఓపెన్గా అడ్రస్ ఇస్తాడా? ఓపెన్గా 30 సంవత్సరాల నుంచి ఉన్న డాక్టరు, 16 ఏళ్ళు గవర్నమెంట్లో సర్వీస్ చేసిన డాక్టరు, గవర్నమెంట్ 3 సార్లు ఉత్తమ డాక్టర్గా అవార్డు ఇస్తుందా ఆంధ్ర తెలంగాణ పేక్కి బోక్కి? మీరు ఏం ఆలోచిస్తున్నారో మీకే అర్థం కావట్లేదు. 3 లక్షల ఐవీఎఫ్ చేయించుకోండి, నో గ్యారంటీ నో వారంటీ అన్నోళ్ళు కరెక్ట్ అంట, రియల్ అంట. ఐవీఎఫ్లు అక్కర్లేదమ్మా, ఆపరేషన్లు అక్కర్లేదు, మన తాతలు ముత్తాతలు అర డజన్లు డజన్లు కన్నారు, ఒక్క ఐవీఎఫ్ లేకుండా ఒక్క ఆపరేషన్ లేకోకుండా న్యాచురల్గా అలా మీరు ప్రెగ్నెన్సీ పొందొచ్చు అన్న నేను ఫేకు బోకు. మరి నేను ఎంత ఫేకో ఎంత బోకో ఈయన కూడా చెప్తాడు, ఆ పైగా లాయర్ కూడా. ఏం సార్ చెప్పాలి.
ఇదిగో ఆల్రెడీ ప్రెగ్నెన్సీ, 6 వారాల ప్రెగ్నెన్సీ అని బయట స్కాన్లో కూడా కన్ఫర్మ్ అయిపోయింది. మనం చేసిన స్కాన్లు కాదు ఇవి, ఆల్రెడీ బయట చేసిన స్కాన్లే. ఆయన ఎక్కడ కావాలంటే అక్కడ చేయించుకోవచ్చు, వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ చేయిస్తారు, అంతే. చెప్పండి.
ఇక్కడ మనం అందరూ వచ్చాం, వైద్యం చేసుకోవడానికే వచ్చాం. ఏమంటే నాకు కానీ చిత్తూరు 600 కిలోమీటర్స్ ఇక్కడికి వచ్చాం. మా సిస్టర్కి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది. అందువల్ల నేను ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నా. నేను మీ మాత్రం ఇవాళకు 4-5 హాస్పిటల్స్లో 4 ల్యాక్స్ ఖర్చు పెట్టా. ఇక్కడికి వచ్చినాక 1 మంత్లో మాకు ప్రెగ్నెన్సీ మా వైఫ్కు నిలవడం జరిగింది. ఏమంటే మేము సార్ చెప్పిన రూల్స్ కరెక్ట్గా పాటి ఒక్క రోజు కానీ ట్యాబ్లెట్ మిస్ చేయలేదు. 1 మంత్ కరెక్ట్గా వాడినాము, ప్రెగ్నెన్సీ నిలవడం జరిగింది. మళ్ళీ మేమేమన్నా ఇబ్బంది వచ్చినా వాళ్ళ నర్సులు, స్టాఫ్ నర్సులు కానీ వాళ్ళు మనం మెసేజ్ పెడతానే మనకు రెస్పాన్స్ అయ్యారు. ఆ విధంగా చేయడం వల్ల మేము సక్సెస్ జరిగింది.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకనంటే చాలామంది పాపం బిడ్డని కనాలనే ఆశతో వాళ్ళు డాక్టర్లు ఎక్కడ చెప్తే అక్కడ చేతుల మీద, చట్టల మీద, పొట్టల మీద, మానాల మీద సూదులు యమభటులు గిచ్చినట్టు గుచ్చుతూ ఉంటే, పొడుస్తూ ఉంటే పాపం ఆ నరకాన్నంతా అనుభవించినా కూడా, అన్ని లక్షలు ఖర్చు పెట్టినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు. అలాంటిది ఇక్కడ కేవలం 1-2 రకాల బిళ్ళలతో సింపుల్గా ఇచ్చేటప్పటికి చాలామందికి నమ్మకం చెగట్ల. ఇన్ని లక్షలు ఖర్చు పెడితే రాంది, ఈయన 1-2 బిళ్ళలతో ఇస్తానంటున్నాడు, ఇది ఎట్లా నమ్మకం? పైగా గైనకాలజిస్ట్ అంటే చీరలు కట్టుకుని ఉండాలి, ఈయన ప్యాంట్ వేసుకుని ఉన్నాడు, అసలు ఈయన గైనకాలజిస్టేనా? ప్యాంట్ వేసుకుంటే దేవుడు ఆవిడ? దేవత అంటే ఒకటి లేడీస్కి లేడీ దేవతను, మగవాళ్ళకి మగవాళ్ళ దేవతలు ఉంటారా? ఏం ఉండకూడదేంటి? ఆడవాళ్ళు మగదేవుని పూజించకూడదా? తప్ప, నేరమా, ఘోరమా? గైనకాలజిస్టు మగవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. మరి లేడీస్ సమస్యలు చూడటానికి కొన్ని లక్షల మంది లేడీ గైనకాలజిస్టులు ఉన్నారు. 100లో 50% స్త్రీలుంటే మరి 100లో 50% పురుషుడు ఉన్నాడు. అతని వీర్యకణాల సమస్యని వల్ల కూడా ప్రెగ్నెన్సీ రాని సమస్య ఏర్పడితే మరి పురుషుడిని చూడటానికి ప్యాంట్ వేసుకున్న గైనకాలజిస్ట్ ఒక్కనన్నా ఉంచడా దేవుడు? మరి అలాంటిది అన్ని లక్షల మంది చీరలు కట్టిన గైనకాలజిస్టులు ఒక పక్కన ఉంటే ప్యాంట్ వేసుకున్న గైనకాలజిస్ట్ని మరో పక్కన దేవుడు నిలబెట్టాడంటేనే మీరు అర్థం చేసుకోవాలి. జీరోల్ని హీరోల్ని చేస్తున్నాం. జీరో కౌంట్ ఉంటే ప్రెగ్నెన్సీ రాదని చెప్తున్నారు బయట ఐవీఎఫ్ డోనార్. కానీ ఇక్కడ మన కౌంట్ తక్కువ ఉంటే మొటిలిటీ లేకపోయినా, మార్ఫాలజీ లేకపోయినా డోనార్ ఐవీఎఫ్. అలాంటిది ఇక్కడ మనం చక్కగా ఎంత కౌంట్ ఉన్నా కూడా చక్కగా ఇంప్రూవ్ చేస్తున్నాం.
అలాగే అండాలు లేకపోతే, రాకపోతే, పెరగకపోతే, పగలకపోతే ఐవీఎఫ్ డోనార్ అండం అంటున్నారు. మనం ఇక్కడ ఎవరికైనా అండం రాకపోతే రావడానికి కారణాలు, రాకపోవడానికి కారణాలు గుర్తిస్తున్నాం, దాన్ని సరిచేస్తున్నాం, అండం పెరిగేటట్టు చేస్తున్నాం, పగిలేటట్టు చేస్తున్నాం, వీర్యకణంతో కలిసేటట్టు చేస్తున్నాం, అది పిండం కింద ఏర్పడి గర్భసంచిలో అతుక్కునేటట్టు చేస్తున్నాం. లోపల లోపాన్ని గుర్తిస్తున్నాం, దాన్ని సరి చేస్తున్నాం, అన్నీ సజావుగా జరిగిపోతున్నాయి. అలా కాకుండా ఏదో చెప్తారు, ఒక ఐవీఎఫ్ చేయించుకోమన్నారు, ఒక ఆపరేషన్ చేయించుకోమన్నారు, ఆయనకి లాప్రోస్కోపీ చేశారు. ఎందుకు చేశారు వాళ్ళకి తెలియదు పాపం, ఎందుకు పొట్టలో గొట్టాలు పొడిపించుకుని ఇవన్నీ హింస పెట్టించుకున్నాను ఆవిడికి అర్థం కాల. మన దగ్గర ఏ లాప్రోస్కోపీ లేదు, ఏ ఐవీఎఫ్ లేదు. శరీరము లాప్రోస్కోపీ చేయమని ఐవీఎఫ్ చేయమని అడగట్లా. నా శరీరం ఏమని అడుగుతుంది? నాలో కొన్ని లోపాలు ఉన్నాయమ్మా, నీకు బిడ్డని ఇవ్వలేకపోతున్నాను, ఆ లోపాన్ని సరిచేస్తే నీ బిడ్డ నీ చేతిలో పెట్టేస్తాను అని అడుగుతుంది శరీరం. ఆ లోపాన్ని మనం గుర్తించి దాన్ని సరిచేయాలి. భూమిలో యూరియా లేకపోతే, నత్రజని లేకపోతే విత్తనం మొలకెత్తదు. మొలకెత్తిన మొక్క కూడా ఎండిపోద్ది, చచ్చిపోద్ది. భూమిలో ఆ యూరియా నత్రజని లేకపోతే ఆ ఎరువును నువ్వు అందించాలి. అందిస్తే నీ విత్తనమే నీకు వస్తుంది, నీ మొక్కే నీకు నిలబడుతుంది అని నేను చెప్తున్నా. అది అందించుకోకుండా వేరే వాళ్ళ మొక్కలు తెచ్చి నాటేస్తానంటారు ఐవీఎఫ్. నువ్వు వేరే మొక్కను తెచ్చినా భూమిలో యూరియా నత్రజని లేకపోతే ఆ మొక్క మాత్రం ఎండిపోదా, చచ్చిపోదా? ఉపయోగం లేని పనులు ఇవి. ఆ చేసిన డాక్టర్లకు డబ్బులు వస్తాయి తప్ప మీకు ఎలాంటి ఫలితం ఉండదని చెప్తున్నాను. ఎప్పటికైనా మేల్కోండి. ఎంతో మంది డాక్టర్లు చెప్తున్నారు డాక్టర్ వైఎస్ బాబు పేకు బోకు అని, కానీ మీకు తెలియదా? ఒకరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా, ఐదుగురా, వేల మంది ఉన్నారు. రోజుకి 2-3 మంది వీడియోల్ని అప్లోడ్ చేస్తున్న ప్రపంచంలో ఒకే ఒక్క డాక్టరు డాక్టర్ వైఎస్ బాబు. ఎవరన్నా ఉన్నారా? రోజుకి 10 ఐవీఎఫ్లు చేసే డాక్టర్లు ఉన్నారు, రోజుకి 10 కోట్లు సంపాదించే డాక్టర్లు ఉన్నారు. 500 ఫీజుతో, సంవత్సరానికి 500 ఫీజుతో రోజుకి ఇద్దరు ముగ్గురికి ప్రెగ్నెన్సీలు తెప్పించే డాక్టరు, బ్రతికున్న డాక్టరు డాక్టర్ వైఎస్ బాబు. దీంట్లో తిరుగలేదు, అది కూడా న్యాచురల్గా. కుట్టు లేదు, కోత లేదు, రక్తపు చుక్క లేదు, మత్తు లేదు. మా హాస్పిటల్ ఆపరేషన్ థియేటరే లేదు, ఐవీఎఫ్ ల్యాబే లేదు. చాలా ప్రెగ్నెన్సీలు రోజుకొక్క సక్సెస్ఫుల్ వీడియో అప్లోడ్ చేసే హాస్పిటల్ చూపించండి నాకు. ఇంకా అర్థం కావట్లేదా? వీళ్ళేమన్నా సినిమా హీరోలా కొనుక్కొచ్చి చూపించడానికి? Real heroes, they are real heroes, not reel heroes. Real heroes అయితే డబ్బులు తీసుకుని అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు, మాకెందుకు? వీళ్ళు రియల్. మేము లాభం పొందాం, ఇదిగో బిడ్డని పొందాం, మాతృదేవత పితృదేవతలు కాబోతున్నాము ఆ దేవుడి దయ వల్ల, ఈ డాక్టర్ గారి కృషి వల్ల, ఈ మందుల వల్ల, డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా వల్ల అని చెప్పి ముందుకొచ్చి ధైర్యంగా వీడియో ఇస్తున్నారు వాళ్ళు. ఆయన చూడమ్మా, ఆయన ఎవరో వీడియో తీస్తున్నారు, ఆయనకి ఎందుకో నాకు తెలియదు. ఏమండి, మిమ్మల్ని ఫోన్లు మూసేసి లోపల పెట్టుకోమంటున్నాం. దేనికి పెట్టుకోమన్నాం? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. పోలీసులు బయట పారేస్తాను నేను చెప్తున్నా మీకు.
బయట బోల్డ్ మంది శత్రువులు నాకు. ఐవీఎఫ్లు ప్రతి ల్యాబ్కి నేనే టార్గెట్. ఇప్పుడు కూడా పేషెంట్ వచ్చాడు, బయట ఆవిడ స్కానింగ్ తెస్తా ప్రెగ్నెన్సీ లేదని చెప్పాడంట ఆ డాక్టర్. 2 ట్యూబులు బ్లాక్ అమ్మా, ఎట్లా వస్తుంది అనుకుని వచ్చావు నువ్వు ప్రెగ్నెన్సీ అంటాడంటే, ఏమంటే మేము వాడుతుంది డాక్టర్ వైఎస్ బాబు దగ్గర, ఆయన 2 ట్యూబులు ఓపెన్ అయిపోతాయి మందులతో, ప్రెగ్నెన్సీలు కూడా వస్తున్నాయి ఎంతోమందికి. మీరు ఒకసారి గట్టిగా చూడండి, లేదు తీరా చూస్తే ప్రెగ్నెంట్ ఆవిడ వచ్చింది. ఆవిడ కూడా చెప్పింది మీకు ప్రెగ్నెంట్ 2 ట్యూబులు బ్లాక్తో. ఎంతోమంది 4 నెలల కోర్సు అన్నాం, 1 or 2 మంత్స్లోనే వచ్చేస్తున్నాయి మనకి. ఆయన కనపడకపోతే ఆయన కళ్ళజోడు వేయించుకోమను, కంటి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకోమను, మేము అనుకోలేదు. ఇలాంటి ఏం నమ్ముతారేటమ్మా, 2 ట్యూబులు బ్లాక్ అయితే ఐవీఎఫ్ఏ కదా. ఎవడు చెప్పింది? డాక్టర్ సుధాకర్ బాబు పుట్టక ముందు ఐవీఎఫ్, డాక్టర్ సుధాకర్ బాబు పుట్టాడు, నమ్మిన వాడికి ఐవీఎఫ్ లేదు. మరి ప్రతి వైద్యం కూడా ముందు ఎవడో ఒకడు కనపడతాడు, వాడు చెప్తే కదా నువ్వు టెక్స్ట్ బుక్లోకి వస్తుంది, అది చదివితే కదా నువ్వు తెలిసేది. నేను ఇంకా చెప్పలేదు బయటికి, చెప్తే కదా నీ టెక్స్ట్ బుక్లోకి వెళ్ళి నువ్వు చదువుకునేది. నీ వైద్యం అంతవరకే. సుధాకర్ బాబు సృష్టించాడు డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాని. సృష్టికర్త అయిన దేవుడు సుధాకర్ బాబుకు వరప్రసాదంగా ఇచ్చాడు వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాని. అది జీరోల్ని హీరోల్ని చేస్తుంది. పీసీఓడి ఉన్న వాళ్ళకి లాప్రోస్కోపీ లేకోకుండా ప్రెగ్నెన్సీలు తెప్పిస్తుంది. సంవత్సరానికి కూడా నెలలు రాని వాళ్ళకి 3 నెలలకి 4 నెలలకి ప్రెగ్నెన్సీలు వచ్చేటట్టు చేస్తుంది కేవలం మందులతో. అలాగే వెరికోజీలు ఉన్న వాళ్ళకి ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీలు తెప్పిస్తుంది. ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు అని చెప్తున్నాం మనం. ట్యూబులు బ్లాక్ ఉన్నా ఓపెన్ చేస్తుంది మందులతో. ఇదే doctor YS Babu magic formula. అలాగే వేల మంది సంతానం పొందారు. ఎంతో మంది వీడియోలు కూడా మనం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం. అలాంటి వాళ్ళందరికీ సమాధానం కింద అలాగే ఇప్పుడు కూడా మనకి ఈరోజు కూడా సక్సెస్ అయ్యారు, చక్కగా ముందుకు వచ్చారు దేవరాజులు గారు, పవిత్ర గారు. వాళ్ళకు కూడా మీరు గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియచేయండి. వీళ్ళందరినీ ఎందుకు రమ్మంటున్నామంటే, ఏ క్రిములకైతే మనం మందులు పెట్టి ఆ బిడ్డని కాపాడుకున్నామో, ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేసామో, అదే క్రిములు బిడ్డని దాడి చేయకోకుండా, అబార్షన్ అవ్వకోకుండా కూడా మనం కాపాడుకోవాలి. అందుకోసం అని చెప్పి రమ్మంటున్నా. సాధ్యమైనంత వరకు అక్కడ డాక్టర్లకి క్రిములు అర్థం కాలేదు, ఈ హార్మోన్లు అర్థం కాలేదు కాబట్టి వాళ్ళు అవి ఇవ్వలేకపోతున్నారు, టైంకి బిడ్డను కూడా కాపాడలేకపోతున్నారు. ఈ క్రిముల పద్మవ్యూహం, హార్మోన్ల పద్మవ్యూహంలోనే బిడ్డ ఉంది, బిడ్డను కూడా కాపాడుకోవడం మన పని అని నేను చెప్తున్నా. రానోళ్ళు ఎలాగో నమ్మట్లేదు, వచ్చిన వాళ్ళు కూడా నమ్మట్లేదు.
వచ్చి బిడ్డ చేతిలోకి వచ్చేవారు అది. సో ఏది ఏమైనా మనల్ని నమ్మి ఇక్కడ వరకు వచ్చి ఎంతో ఎన్ని వందల కిలోమీటర్లు అంటే మీది?
600.
600 కిలోమీటర్స్ నుంచి నమ్మి వచ్చి ఎంతో వేల మంది డాక్టర్ని దాటి వచ్చి మనల్ని నమ్మారు. ఈరోజు మందులు వాడారు, ఆయన కూడా లాభం పొందారు. నమ్మిన వాళ్ళకి ఫలితం, పోతే ఛార్జీలు వస్తే ప్రెగ్నెన్సీ అని వచ్చిన వాళ్ళకే ఫలితం. అది ఏది ఏమైనా నమ్మినందుకు, ఆయనకి ప్రెగ్నెన్సీ వచ్చినందుకు, మన ముందుకు వచ్చి వీడియో ఇచ్చినందుకు, మీలో కూడా ధైర్యం కలగాలని ఆయన చెప్పినందుకు ఆయన అభినందిస్తూ శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you sir.
All the best అండి. మందులు రాసిందమ్మా, తీసుకెళ్ళి ఇప్పించు. ఇదిగో and scan.
Thank you sir.
గర్భిణీ స్త్రీ బుక్ ఒకట, ఈ బుక్ కూడా తీసుకోండి.
సరే.
ఇన్నాళ్ళు ఒక బుక్ ఇచ్చాం కదా మీరు అమ్మా నాన్న కాగలరని.
ఓకే.
ఇప్పుడు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఏం తినాలి అనేది కూడా ఒక బుక్ ఉంది.
సరే.
అవి తీసుకుని వాడుకోమని. Okay, right.
Thank you.